జై జనసేన అండి. అందరికీ నమస్కారము. నా పేరు సత్య, నేను వీర మహిళనండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. కేవలం పిఠాపురంలో సపోర్ట్ చేయడానికి వచ్చానండి pawan kalyan గారిని. ఆ pawan kalyan గారు వస్తే మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి. ఆయన ఏ పొలిటికల్ సపోర్ట్ లేకుండా వచ్చారు, జగన్ లాగా కాదండి. ఈయనకి పొలిటికల్ సపోర్ట్ అంటూ ఏం లేదు, ఇండివిజువల్ గా వచ్చారు ఈయన. మనమందరం కలిసి ఆయన్ని గెలిపించాలి పిఠాపురం వాళ్ళు.
మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి, నా పేరు సత్య, మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఎక్కడి నుండి వచ్చారు మేడం? హైదరాబాద్ నుండి వచ్చారా?
అవునండి, పిఠా నాకు ఓటు ఉంది ఇక్కడ. యాక్చువల్ గా హైదరాబాద్ నుంచి పిఠాపురంలో సపోర్ట్ చేయడానికి వచ్చానండి pawan kalyan గారిని.
అంటే నాకు తెలిసి ప్రజెంట్ ఈ నియోజకవర్గానికి సంబంధించిన చాలా మంది కూడా ఓట్లు అనగానే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఓటర్లు అందరూ రారు అండ్ అందరూ ఓట్లు వేయరు. కానీ మీరు హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఓటు వేయడానికంటే ఏదైనా రీజన్ ఉందా?
రీజన్ ఉందండి, కేవలం ఆయనకి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందండి, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా మన కోసం ప్రజల కోసం ఆయన సేవ్ చేయడానికి వస్తున్నారు.
ఓకే
అందుకనే మేము ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకుని మేము మా వంతు సహాయంగా మేము ఇక్కడికి వచ్చామండి. ఈ
అంటే ఇప్పుడు ఇక్కడ నుండి అంటే పిఠాపురం నుండి కళ్యాణ్ గారు నిలబడ్డారు కదా, పక్కాగా గెలుస్తారనే నమ్మకం మీకుందా మేడం?
పక్కా అండి, పక్కాగా గెలుస్తారు. ఇక్కడ ఈ జనసమూహం చూస్తుంటే మీకు తెలియట్లేదండి, అసలు అసలు లక్ష మెజారిటీతో వస్తుంది అంటున్నారు. ఎవరిని కదిలించినా గ్లాస్కే మా ఓటు, గ్లాస్కే మా ఓటు అంటున్నారు.
ఒకవేళ గెలవగలిగితే పిఠాపురం రూపురేఖలు ఏమైనా మారే అవకాశం ఉందంటారా?
కంపల్సరీ అండి, ఆ జగన్ చేయనివన్నీ ఈయన చేస్తారని ఆ ప్రజలందరూ నమ్ముతున్నారు, అదే విశ్వాసంతో ఉన్నారు అందరూ.
గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరూ చేసిన మిస్టేక్ అండ్ కళ్యాణ్ గారు వస్తే చేయగలిగే మంచి పనులు ఏమైనా ఉన్నాయంటున్నారా?
మంచి పనులు అంటే ఆయన అందరినీ, ఆయన ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కలుపుకొని వెళ్తున్నారండి. ఏ పార్టీ అధినేత ఇప్పటి వరకు కలిసి వెళ్ళారండి అట్లా? ఒకవైపు తెలుగుదేశాన్ని, ఒకవైపు బీజేపీని అన్ని కలుపుకుంటూ వస్తున్నారు. ఏ పొలిటికల్ లీడర్ అట్లా కలుపుకోలేరండి. ఆయనకి హైపర్ హైపర్ అంటున్నారు, ఎక్కడుందండి హైపర్? ఆయన తగ్గి వీళ్ళందరినీ కలుపుకొని వచ్చారండి, అది చాలా గ్రేట్.
అండ్ నాకు తెలిసి జెంట్స్ ఓటర్లు అంటే మహిళా ఓటర్లు ఎక్కువగా pawan kalyan గారికి ఓట్లు వేస్తారనే నమ్మకం బయట కనిపిస్తుంది. ఎందుకని అంటారు? ఎందుకని అంద ప్రత్యేకంగా ఎక్కువ
ఎందుకంటేనండి ఆయన వీర మహిళలని ఒక బిరుదిస్తున్నారు అందరికి. ఏ పార్టీ ఇచ్చారండి అట్లా? ఏ పార్టీ ఇవ్వలేదు. ఆయన అలా అన్నారు కాబట్టి వీర మహిళలు ఇప్పుడు తరలి వస్తున్నారు, ఎంత దూరం అయినా సరే. స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఓటేస్తున్నారండి, స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఓటేస్తున్నారు.
స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కూడా
మేము విన్నాం, స్వయంగా మేము విన్నాం. మా అబ్బాయి ఎక్కడ ఉన్నారు, కెనడాలో ఉన్నాడండి, ఓటేటాకే వస్తున్నాడండి అని చాలా ఆ ఓటేటాకే వస్తున్నారండి.
కెనడా నుండి ఓటేయడానికి.
ఇది మాత్రం రియల్ రియల్.
ఓకే.